Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to V V D News Channel Nandyal.
నంద్యాల జిల్లా చెస్ సంఘం ఆధ్వర్యంలో జిల్లా చదరంగం సంఘం ప్రధాన కార్యదర్శి రామసుబ్బారెడ్డి నిర్వహణలో మంగళవారం సంజీవ్ నగర్ లో ఉన్న రామకృష్ణ విద్యాలయం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పదకొండు సంవత్సరాల లోపు బాలబాలికలు జిల్లా స్థాయి చదరంగం పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ ముఖ్య అతిథిగా, గౌరవ అతిథులుగా ఎన్ఆర్జీ చెస్ అకాడమీ గౌరవ అధ్యక్షులు రాజేష్, క్రీడా భారతి జిల్లా కార్యదర్శి నిమ్మకాయల సుధాకర్ పాల్గొన్నారు.
ఈరోజు గెలిచినటువంటి ఎవరైతే డైరెక్ట్ గా గెలిచారో వాళ్ళకి అసోసియేషన్ తరపునే స్టేట్ టోర్నమెంట్ లో ఎంట్రీ ఫీజు కడతారు. అదేవిధంగా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా అసోసియేషన్ ఇస్తుంది. ఆ, అంతేకాకుండా ఇప్పుడు ఎవరైతే గెలిచారో వాళ్ళు లేదా గెలవలేకపోయారో వాళ్ళు కూడా, ఇది ఎనీ క్రీడ ఏదైనా కానీ కళ ఏదైనా కూడా నిరంతర సాధన ద్వారానే మనం అభివృద్ధి ఆ, సా- సా- సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ గేమ్స్ లో నిరంతర సాధన, ప్రాక్టీస్ ద్వారా కోచెస్ ఆధ్వర్యంలో వాళ్ళ సూచనలు తీసుకొని నిరంతరం ప్రాక్టీస్ చేస్తే ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గెలిచిన వారు మళ్ళీ గెలవాలని, గెలవలేకపోయిన వారు గెలవాలి ఫ్యూచర్ లో అనేటువంటి లక్ష్యంతో నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ, అదేవిధంగా చెస్ ఇంటర్నేషనల్ గేమ్స్ ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ లో కూడా గేమ్స్ అవి అందుబాటులో ఉంటాయి. వాటిని స్టడీ చేయండి. ఇంటర్నేషనల్ మాస్టర్స్ ఆడినవి వాటిని స్టడీ చేసి నేర్చుకుని మీ చెస్ ని, క్రీడను మీరు మరింత మెరుగుపరుచుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ గెలుపొందిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అండ్ ఓపెన్ చెస్ ఛాంపియన్షిప్ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డాక్టర్ రవికృష్ణ సార్, గెలవని వారికి కూడా wish all the very best for next level, next tournament కి. నంద్యాల జిల్లాలో chess tournament every three months ఒకసారి జరగడము చాలా శుభ పరిణామం. ఈ చెస్ టోర్నమెంట్లో ప్రతిసారి టోర్నమెంట్ ఇక్కడ నంద్యాలలో డిస్టిక్ లెవెల్లో కండక్ట్ చేయడము, ఇక్కడ ఎవరైతే గెలుపొందింటారో వాళ్ళు రాష్ట్ర స్థాయిలో వెళ్ళి పాల్గొనడము చాలా సంతోషకరము. మీరు ఈ చెస్ పోటీలలో ఇక్కడ నంద్యాల వరకే స్టాప్ చేయకుండా, స్కూల్ వరకే స్టాప్ చేయకుండా, ఫర్దర్ కూడా మీ యొక్క కెరీర్గా తీసుకొని, చెస్ గేమ్ని ఒక ప్రొఫెషన్గా తీసుకొని మీరు భవిష్యత్తులో ఈ చెస్ గేమ్ని కంటిన్యూ చేస్తే, మనకు తెలుసు, ఇప్పుడు మన ఇండియాలోనే కాదు, వరల్డ్లో కూడా చెస్ చాలా ఫేమస్ అయింది. అదేవిధంగా చెస్లో కూడా మొన్ననే ఒక అబ్బాయి తమిళనాడు నుంచి, ఎవరు, గుకేష్ గుకేష్ వరల్డ్ నెంబర్ వన్గా గెలవడం జరిగింది. సో మీరు అది చదువుతో పాటు ఈ చెస్ అనే క్రీడను కూడా వదిలిపెట్టకుండా కంటిన్యూస్గా మీ కెరీర్లో ఒక గోల్ సెట్ చేసుకొని, ఇండియాకి ఆడాలి, స్టేట్కి ఆడాలని ఎయిమ్ పెట్టుకొని, మీ తల్లిదండ్రులకు ప్రోత్సాహంతో ప్రతిరోజు మీరు అభ్యసించి దీన్ని కంటిన్యూ చేస్తూ మన నంద్యాలకు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్, మన ఇండియాకు మంచి పేరు తీసుకురావాలి. అదేవిధంగా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ క్రీడా కోటాని రెండు శాతం నుంచి మూడు శాతం వరకు చేయడం జరిగింది. ఎవరైతే సీనియర్ నేషనల్స్లో మెడల్స్ రావడము, మెడల్స్ వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా ఇండియాకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి వితౌట్ ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి స్పోర్ట్స్ కోటా రిక్రూట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు జాబ్ కోసమే కాకుండా, జాబ్ చేయకుండా కూడా ప్రొఫెషనల్గా మీరు చెస్ని ఎంచుకుంటే మనకు ప్రపంచంలో ఎవరికి లేని గుర్తింపు క్రీడాకారులకు మాత్రమే ఉంది. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు మంచిగా చెస్ క్రీడల్లో రాణించి మీ తల్లిదండ్రులకు, అదేవిధంగా చెస్ అసోసియేషన్ వారికి, నంద్యాల జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన చెస్ అసోసియేషన్ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మనకు నంద్యాలలో నిరంతరం ప్రతి selection under seven, nine, eleven అట two years back under nineteen వరకు సెలెక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా సీనియర్, ఉమెన్, ర్యాపిడ్, బ్లిట్జ్ ప్రతి సెలెక్షన్ మన జిల్లాలో జరుగుతుంది. ఇప్పటికే మనం ఐదు సెలెక్షన్లు కంప్లీట్ చేశాము. Next selection under fifteen July school reopen అయినాక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లలో మళ్ళీ ప్లాన్ చేస్తాం. అండర్ ఫిఫ్టీన్ అయిన తర్వాత అండర్ థర్టీన్, ఇవన్నీ ఒక ఆర్డర్లో రాష్ట్ర స్థాయిలో ఏదైతే అడ్వాన్స్గా ఉందో దానికి సంబంధించి మనం ఒక ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ ముందే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే లాంగ్ వెయిట్లకు రిజర్వేషన్ చేసుకోవడానికి ఇబ్బంది కలగకుండా. కాబట్టి ఈ అవకాశాన్ని క్రీడాకారులు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఓకే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.